Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఇక బ్రష్ అయితే వేసుకున్నాం ఆల్రెడీ. ఇక మా ఆవిడేమో ప్రిపేర్ చేస్తుంది, ఇక లంచ్కి ఇట్లా ప్రిపేర్ చేస్తుంది. ఈరోజు వచ్చేసి పప్పు వండుతున్నాం. చాలా రోజులు అయ్యాయి పప్పు వండక, వండుతుంది పప్పు. ఇక అన్నం కూడా అయింది, రైస్ కూడా ఇప్పుడే వండేసి ఆడ టేబుల్ మీద పెట్టేసింది. ఇక పప్పు కూడా అయితే అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా అదే తిని స్కూల్కి వెళ్తారు. అయితే నిన్న మా అన్నగాడు పిక్నిక్ వెళ్ళిండు, ఎక్కడికెక్కడ వెళ్ళిండో అడుగుదాం ఇప్పుడు, చెప్తుంది. ఎయిట్కి ఎయిట్కి పోయిండు. బయట బ్రష్ చేస్తుంది ఇప్పుడు, బ్రష్ చేసినాక అడుగుదాం. ఇదిగోండి కొత్త కుక్కర్లో అయితే పప్పు పెట్టింది, ఇప్పుడే పెట్టింది అనమాట. ఇంకా విజిల్ ఒక్కటి కూడా రాలేదు విజిల్. ఇటు నుంచేమో గట్క కూడా రెడీ అయింది, ఇప్పుడే కలిపింది. వేడి వేడిగా ఉంది, ఇంకా వేడిగా ఉంది, ఇంకా ఇప్పుడే అయింది. కొంచెం చల్లారినాక తాగాలిగా. మా వాళ్ళు బయట బ్రష్ చేస్తున్నారు, బ్రష్ అందరు వేస్తారు అన్నమాట బ్రష్. ఏ కావో ఇంకా వాళ్ళిద్దరేమో ఆడి నుంచి చేస్తారు బ్రష్. ఏ అని బ్రష్ చేయాలి ఫాస్ట్గా. ఇంకా మా భార్య ఏమో ఈ విధంగా చేస్తుంది బ్రష్ ఇప్పుడే. దా ఏ నీళ్ళు కాయిన రెడీ, ఎనిమిది అవుతుంది టైం ఆల్రెడీ. మళ్ళీ మీరు రెడీ అయ్యేసరికి టైం అవుతుంది. దా కదా నడు, ఏ అని నడు, నువ్వు నడు, మళ్ళీ నీకు జుట్లు గిట్లు వేయాలి, మళ్ళీ టైం పడుతున్నాడు. ఇక నిన్న ఏడేటికి పోయినా చెప్పు,
శివలింగం కాడికి
బ్రష్ తీసి చెప్పు, నేను పడతలే.
శివలింగం కాడికి వెళ్ళినాము.
శివలింగం అంటే అక్కడ ఏం పేరు, ఊరు పేరు అది చెప్పవా? ఏ ఊరు?
చిత్రాల సితార చిత్రాల
సితారణ, చిత్రాలనా?
చిత్రాల
చిత్రాలు కాదనుకుంటా, సో చాయ సోమేశ్వర ఆలయం మేము
అదే
పానగల్ల. మరి అది చెప్పడానికి ఇంకా ఇంకేటి పేరు?
పార్కు,
పార్క్ పోయిరా? అచ్చా, ఏ పార్క్?
రామ్నగర్ పార్కు.
రామ్నగర్ పార్క్ కాదనుకుంటా అది. అల్ల టెడ్డి బేర్లు ఎక్కడి? పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికాడే కదా పార్కు. మరి రాజు పార్క్ అది, రామనగర్ పార్క్ అంటావు.
రాజు పార్కు.
రాజు పార్క్ పోయారు. ఇంకా అంతేనా? రెండింటి చోట్లే తిప్పిరానే? ఓ వన్ ఎయిటీ తీసుకొని రెండు చోట్లేనా?
బిస్కెట్ ఇచ్చిండు, బనానా ఇచ్చిండు,
బిస్కెట్ ఇచ్చిరా తినడానికి? బనానా,
అంతా
ఓకే అంతేనేగా.
రైస్ తిన్నాము.
రైస్ తిన్నారు, ఓకే అంతేగా. ఇక తీసుకొచ్చారు. ఇక ఎన్నింటి వరకు వచ్చారు? ఎన్నింటికి పోయారు, ఎన్నింటికి వచ్చారు?
వన్ పీరియడ్ అయిపోయినాక ఇంకో పీరియడ్ ఉండదు, అప్పుడు తీసుకుపోయారు.
ఓకే,
తీసుకుపోయి మళ్ళీ ఫోర్కి తీసుకొచ్చాడు.
ఫోర్కి తీసుకొచ్చిరా?
తీసు
ఓకే, ఆహా సరే.
నువ్వేమో ఫైవ్కి వచ్చాము, ముఖం కడుక్కున్నాం, పనుకున్నాం, కొంతసేపు నువ్వు వచ్చేస్తున్నావు.
ఓ పడుకోరా కొద్దిసేపు. సరేలే, ఓకే పోగా బ్రష్ అయిపో కంప్లీట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో సాయంత్రం పూట పూరి చేసుకుంటున్నాం, గోధుమ పిండితో పూరి. చూడండి ఎలా అయినా చిన్న చిన్నగా చేసుకున్నాం. ఒక రెండు రోజులు వస్తట్టున్నాయి, వస్తాయా రావా?
రేపు ఒక్కరోజు
అదే రేపటి వరకు వస్తట్టుంది, రేపు రేపు సాయంత్రం వరకు వస్తట్టున్నాయి అటు ఇటు.
రెండు రోజులు అంటావు.
ఇంకా మా తేజగాడు ఎక్కువ తింటాడు మంచి. ఆల్రెడీ అడిగిండు ఇలాగనే ట్యూషన్ పెట్టా పూరి చేయి అన్నాడు. ఇప్పుడు చేస్తేనే ట్యూషన్ పోతా అన్నాడు. సరే టైం పడతాయి పో ట్యూషన్ పోయి వచ్చేలోపు రెడీ అవుతా అని చెప్పి పంపించినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇగో ఇల్లు ఈ గిన్నెలు కూడా ఉన్నాయి. ఇంకా రాకి పెట్టింది, ఇది నిండా అవుతట్టున్నాయి, దీని నిండా నిండిపోతట్టున్నాయి. సరేనా, కర్రీ లేదు అయిపోయింది పాప అప్పుడే. ఇంకా ఏం గోంగూర ఉంది, ఓకే గోంగూర ఉంది, గోంగూర అద్దుకొని తింటాం రేపు. పెరుగు ఉంది, పెరుగులు వేసుకుని తింటాం రేపు, అంతేనా? చెప్పు ఏమైనా చేస్తావా కర్రీ? ఏం చేయవా?
నాకు ఓపిక లేదు.
మా వాడికి ఓపిక లేదంటే ఇక చేయాలి ఇక కర్రీ, ఇక అది వేసుకొని తింటాం, రేపు చేసుకుంటాం కర్రీ.